హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటో ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో అనేది తెలుసుకుందామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈరోజు డేటు సెప్టెంబర్ 6, 2024. నాసిక్ మార్కెట్లో చూస్తే కనుక 22 కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి. ఇక్కడ ప్రారంభపు రేటు గోలికాయలు, పొడికాయలు, మచ్చికాయలు ఇలాంటి ప్రారంభపు రేటు 50 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170 దాకానే తీసుకుంటున్నారండి. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 170 నుంచి 280, 310, 20 దాకానే తీసుకుంటున్నారండి సెకండ్ రకం క్వాలిటీలు. అదే మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక 340, 50, 60, 70, 400, 410, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 500 దాకా, 500 దాకా అనేది తీసుకుంటారండి. ఇక్కడ మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక 22 కిలోల బాక్సు 500 దాకా వెళ్ళినాయండి. ఇది యావరేజ్ క్వాలిటీలు చూస్తే కనుక 350 నుంచి 450 మధ్యలో అనేది యావరేజ్గా అన్ని లాట్లకు పడుతుంటామండి యావరేజ్ క్వాలిటీలు. ఇదండి నాసిక్ మార్కెట్లో టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.